మన అనంతపూర్ మార్కెట్ సంబంధించి వేలంపాట్లు ఏ విధంగా జరుగుతున్నాయి, ఏమి అనేది మీకు వీడియోలో తెలియజేస్తాను. వీటితో పోల్చుకుంటే దిగుమతి తగ్గిందా లేదా పెరిగిందా, అలాగే రేట్లు కూడా ఎంత మాత్రం వెళ్తున్నాయి ఏమి అనేది వీడియోలో మాట్లాడుకుందాం. 7:24 వరకు జరిగిన వేలంపాటల్లో ఏం రేట్లు ఉన్నాయి ఏమి అనేది మీకు వీడియోలో తెలియజేశాను. దయచేసి లైక్ చేయడం మర్చిపోతున్నా, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నా. సో ప్రస్తుతానికి స్టాక్ ఎంత మాత్రం వచ్చింది, అలాగే రేట్లు కూడా ఎంత మాత్రం ఉన్నాయి ఏమి అనేది వీడియోలో మాట్లాడుకుందాం. 10-20 రూపాయలు కొంచెం అటు ఇటుగానే మన అనంతపూర్ మార్కెట్ అయితే జరుగుతుంది. కన్సిస్టెంట్గా 10-20 రూపాయలు తగ్గుతూ వస్తుంది ధర కూడా వచ్చేసి. సో మన 3.60, 3.50, 3.40, నిన్న 3.10. ప్రస్తుతానికైతే మళ్ళీ ఒక 20 రూపాయల వరకు మార్కెట్ ధర అయితే తగ్గింది. వేలంపాట్లు మళ్ళీ కొంచెం స్లోగా జరుగుతుంది మన అనంతపురం మార్కెట్ వచ్చేసి. కేవలం గోల్డెన్ టమోటా మండీలో మాత్రమే రేట్లు, రిమైనింగ్ మండీలో ఇంతకు మించన్నా వెళ్ళిండొచ్చు లేదా ఇదే రేట్లోనే ఉండొచ్చు, చెప్పలేము. సో ప్రస్తుతానికి టాప్ రేట్లు, మీడియాలు, మిక్సింగ్లు ఏం రేట్లు వెళ్తున్నాయి ఏమి అనేది మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను చూడండి. దయచేసి లైక్ చేయడం మర్చిపోతుంది, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతుంది. ప్రస్తుతానికి అయితే సూపర్ టాప్ వచ్చేసి 290 రూపాయలు. సో మంచి క్లాస్ ఐటాలు ఉంటే 230 రూపాయలు కాటన్, ఇంకా 240, 50, 60, 70, 90, 290 రూపాయల వరకు క్లాసు. మీడియాలు ఏమన్నా ఉంటే 140 రూపాయలు కాటన్, ఇంకా 140, 150, 60, 70, 80, 90, 200 రూపాయల వరకు మీడియాలు. So as of now super top in Anantapur tomato market 290 rupees. अभी तक 290 रुपये तक चल रहा आज అనంతపురం టమోటా మార్కెట్ में. కేవలం గోల్డెన్ టమోటా మండీలో మాత్రమే ఈ రేట్లు, రిమైనింగ్ మండీలో ఇంతకు మించైనా వెళ్ళిండొచ్చు లేదా ఇదే రేట్లో ఉండొచ్చు లేదా ఇంతకన్నా తక్కువ వెళ్ళిండొచ్చు, చెప్పలేము. సో ప్రస్తుతానికి మన అనంతపురం మార్కెట్ సంబంధించి ఇన్ఫర్మేషన్ వచ్చేసి 290 రూపాయలు టాపు. కేవలం గోల్డెన్ టమోటా మండీలో మాత్రమే ఈ రేట్లు, ఈ రిమైనింగ్ మండీలో ఇంతకు మించిన వెళ్ళొచ్చు, ఇదే రేట్లో ఉండొచ్చు, చెప్పలేము. ప్రస్తుతానికైతే ఇది అప్డేటు. మీకు ఎవరికైనా తక్షణ భూవరం బుకింగ్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్లు కాల్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు. మీకు నెంబర్లు ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయి. మెయిన్గా తక్షణ గ్రోత్కి, పూత రాలకుండా సైడ్లో కొమ్మలకి, ఇంకా నందక కాయ సైజులకి భూవరం ఇది వేరు వ్యవస్థకు బాగా పనిచేస్తుంది. మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్లు కాల్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు.